రెండు మండలాల 3 గ్రామాల సరిహద్దుల్లో వెలిసిన శ్రీ చింతగుట్ట దేవస్థానం భక్తుల కోరిన కోరికలు తీర్చే ఆలయంగా ప్రసిద్ధి చెందిందని ఆలయ ధర్మకర్త బెజుగాం నర్మదా రవీంద్ర ప్రసాద్లు తెలిపారు. గరుడ ఆంజనేయ స్వామి విగ్రహాల ప్రాణప్రతిష్టాపన సందర్భంగా గురువారం మహా అన్నదానం ఏర్పాటు చేయడం జరిగిందని, భక్తజనం అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం తిమ్మాయిపల్లి, కోనాయిపల్లి, బందారం గ్రామాల శివార్లోని 74 అడుగుల గరుడ ఆంజనేయ స్వామి విగ్రహాల ప్రాణప్రతిష్టాపన మహోత్సవం ఘనంగా నిర్వహించి తలపెట్టారు. అందులో భాగంగా రెండో రోజు ఉదయం గణపతి పూజ, పూజా స్థాపిత దేవత ధాన్యాదివాసము, సాయంత్రం ఫలపుష్పము, శమధావాసము, హారతి, మంత్రపుష్పం, తీర్థ ప్రసాద వితరణ కార్యక్రమాలను నిర్వహించినట్లు వేద పండితులు రామదాసి శ్రీపాద శర్మ చెప్పారు. తెలంగాణలోనే మొట్టమొదటి అతి పెద్దదైన 74 అడుగుల గరుడాంజనేయ స్వామి విగ్రహాల ప్రాణప్రతిష్టాపన కార్యక్రమాలు గురువారం రోజున అత్యంత వైభవపేతంగా జరుగుతాయని ఆలయ ధర్మకర్త బెజగాం నర్మదా రవీంద్ర ప్రసాద్ తెలిపారు. విశ్వ సమాజం శ్రీ వీరధర్మజ పీఠాధిపతులు వీరధర్మజ స్వామీజీచే భక్తి ప్రవచనాల కార్యక్రమం చేపట్టనున్నట్లు తెలిపారు. హనుమాన్ స్వాములు మాల విరమణ సైతం ఇక్కడి దేవాలయం వద్ద చేసేలా అన్ని ఏర్పాట్లను కూడా పూర్తి చేయడం జరిగిందని తెలియజేశారు. కార్యక్రమంలో చల్లారం స్పందన రమేష్ రెడ్డి, బందారం మాజీ సర్పంచ్ గజ్వేల్ రజితా కరుణాకర్ రెడ్డి, ప్రవీణ్తో పాటు పలువురు భక్తులు పాల్గొన్నారు.
22/5/2025 సంవత్సరం హనుమాన్ జయంతి సందర్భంగా, హనుమాన్ పుట్టినరోజు జన్మోత్సవ సందర్భంగా నా యొక్క విన్నపం సమస్త ఊరి గ్రామాల ప్రజలందరికీ ఇక్కడికి రావాలి అని, దర్శించుకోవాలని నా యొక్క విన్నపం. ఇది 74 అడుగులు తెలంగాణలో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన మొట్టమొదటిసారిగా గరుడ ఆంజనేయ స్వామి విగ్రహం. దీన్ని రేపు ప్రాణప్రతిష్ఠ చేస్తున్నాము. అనంతరం అన్నదానం చేస్తున్నాము. తర్వాత స్వాములకు కూడా మా యొక్క విన్నపం, ఈ రోజు రాత్రి నుంచే 1 గంటల నుంచి మాల విరమణ కార్యక్రమం ఉంటుంది. తర్వాత అన్నదానం ప్రోగ్రాం ఉంటుంది. దీనికి అందరూ ఊరి ప్రజలు రావాలి అనేసి మా యొక్క కోరిక. ఇందులో బందారం మాజీ సర్పంచ్ రజితారెడ్డి గారు, కోనాయిపల్లి మాజీ సర్పంచ్ వెంకటేష్ గారు, తిమ్మాయిపల్లి మాజీ సర్పంచ్ కృష్ణ గారు, లతాకృష్ణ గారు, వీళ్ళందరి సహాయ సహకారాలు మరియు ఎంపీపీ రాగుల దుర్గయ్య గారి సహాయ సహకారాలతో ఈ ప్రోగ్రాం జరుగుతున్నది. వీళ్ళందరికీ మా యొక్క ధన్యవాదాలు.
ఇక్కడ చింతగుట్ట ఆంజనేయ స్వామి అని దేవస్థానంలో మన 74 అడుగుల ఆంజనేయ స్వామికి ప్రాణప్రతిష్ఠ చేస్తున్నాం. ప్రాణప్రతిష్ఠలో భాగంగా ఇది రెండవ రోజు. రేపు ఆంజనేయ స్వామి విగ్రహానికి యంత్రబలంతో మనము ఆంజనేయ స్వామిని నిలుపుతాము. రేపు ఆంజనేయ స్వామి పుట్టినరోజు. ఈ సందర్భంగా భక్తులందరూ ఇక్కడికి వచ్చేసి మాల విరమణ చేసి దాంతో పాటు అన్నప్రసాదాలు స్వీకరించాలని కోరుతున్నాము. ఇట్టి పూజా కార్యక్రమానికి ఇక్కడ ఉన్నటువంటి మన తెలంగాణ రాష్ట్రము, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ బాగుండాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నాము. హిందూ ధర్మాన్ని రక్షించుకోవాలి అని చెప్పి ఈ కార్యక్రమానికి మొదటి ప్రాతినిధ్యం ఇవ్వడం జరుగుతుంది.